హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ప్లాట్ అయితే తీసుకొచ్చారండి బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో. ఇది కానూరులో అయితే వచ్చిందండి. కానూరులో చాలా దగ్గరగా ఉంటుంది బందర్ రోడ్డుకి, నియర్ బై బందర్ రోడ్డుకి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా, నియర్ బై నాగార్జున హాస్పిటల్ పక్కనే అండి. విజయవాడ నాగార్జున హాస్పిటల్ పక్కనే ఉంటుంది, దగ్గరలో ఉంటుంది. ఇది కబోర్డ్స్ అన్నీ కూడా టోటల్గా చేసి ఉంది. రోడ్ ఫేసింగు. ఈ రోడ్డు ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు అయితే ఉంటుందండి. అలాగే 33 అడుగుల రోడ్డు. ఇది car parking, first floor, fourth floor, fifth floor అయితే ఉన్నాయండి. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 10 లక్షలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 57 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే ఇస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో, విజయవాడ ప్రైమ్ లొకేషన్, బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో. చాలామంది అడుగుతుంటారు మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా మొత్తం ఫైన్గా చేసిందండి. రేట్ వచ్చేసరికి 1 కోటి 10 లక్షలు అయితే చెప్తున్నారు. చూశారుగా, పూజ గది కూడా చాలా బాగుంటుంది. ఇంటీరియర్ చాలా ఫస్ట్ క్లాస్గా చేసిందండి. ఇది ఇంటీరియర్ కూడా మొత్తం టోటల్ SFT plinth area వచ్చేసరికి 1700 చిల్లర వస్తుందండి. టోటల్గా 2020 SFT వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఫ్లోర్కి ఒకటైతే ఉంటుందండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఫ్లాట్ అండి ఇది. ఈస్ట్ ప్లేస్లో ఉన్న ఫ్లాటు. గజాలు అయితే మీకు రిజిస్ట్రేషన్ 67, 57 గజాలు అయితే రాస్తారండి. ఇది చూశారు కదా మీరు టోటల్గా. ఇది కిచెన్ కూడా చూడండి, మంచి ఇంటీరియర్ అయితే చేసింది. మొత్తం టోటల్గా ఇంటీరియర్ అయితే కూడా చేసింది. మీరు చూడండి, ఇంటీరియర్ కూడా చేసింది మీకు. కిచెన్ కూడా చూడండి, వాష్ ఏరియా అండి ఇది. వాష్ ఏరియాలో కూడా మీకు కబోర్డ్స్ అయితే టోటల్గా చేసింది. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది. త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. త్రీ బెడ్రూమ్ ఫ్లాటు, ప్లింత్ 1700 వస్తుంది. టోటల్ SFT వచ్చి 2020 వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా వస్తుంది. అలాగే మనకి నేషనలైజ్డ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది విజయవాడ బందర్ రోడ్డు, కానూరు ఏరియాలో వస్తుందండి. కానూరు నాగార్జున హాస్పిటల్ దగ్గరలో ఉంటుందండి ఇది. రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్లో అయితే ఇదైతే వచ్చిందండి ఫ్లాటు. అలాగే ఇది నేషనలైజ్డ్ బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు మనం. 1 కోటి 10 లక్షలు అయితే చెప్తున్నారు రేటు. 1 కోటి 10 లక్షలు అయితే రేట్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు, మంచి ఇంటీరియర్తో అయితే రెడీ టు మూవ్ అండి, వెళ్ళిపోవచ్చు మనం. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మూడు అయితే ఉన్నాయండి. మూడు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. మీకు కనబడుతుంది మెయిన్ రోడ్డేనండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్, బందర్ రోడ్డుకి నియర్ బై ఉంటుంది.